హాయ్ అండి welcome to our channel.
Hi friends
Hi friends అందరికీ.
ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. చెప్పు ఏదో చెప్దాం అనుకున్నా.
<laughs> చెప్పు ఇక నువ్వే. ఈరో అందరికీ అయితే first of all happy new year friends advance.
చెప్పండి.
advance happy new year అందరికీ happy new year
చాలా మంది అయితే వీడియోస్ కొరకు ఎదురు చూస్తున్నారు ఫ్రెండ్స్.
Happy new year అండి.
ఎప్పుడో ఒకసారి పెడుతున్నాను. ఎవరైతే ఏమనుకోకండి కొంచెం వీలు పడట్లేదు అనమాట అందుకని అయితే పెట్టట్లేదు. ఛానల్లో అయితే ఎప్పుడైనా కూడా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. కానీ ఎప్పుడు వస్తాయి ఏంటిది అనేది అయితే నేను మీకు చెప్పాను ఇంతకుముందు కూడా. వస్తే మధ్యాహ్నం వస్తుంది లేకపోతే నైట్ అయితే వస్తాయి అనమాట. మిస్ కాకుండా అయితే చూడండి.
ఇప్పుడున్న పరిస్థితుల్లో రెగ్యులర్‌గా అయితే పెట్టట్లేదు. షార్ట్స్ అయితే ఏదో ఒక ఇంటిమేషన్ అయితే అప్డేట్ ఇస్తా ఉంటాము.
ఇస్తున్నాము.
ఇంకా లెంత్ వీడియో అంటే టైం కుదరక లెంత్ వీడియో చేయట్లేదు.
ఉమ్.
టైం కుదిరినప్పుడు అయితే కంపల్సరీ లెంత్ వీడియో అయితే పెడతాము.
ఉమ్.
ఇంకా ఇప్పుడైతే బయటికి పోయి ఇగో కలర్స్, కూరగాయలు ఇవన్నీ పట్టుకొచ్చాము. ఇగో ఇవన్నీ అంటే ఇప్పుడు మీకు చూపియాలంటే ఇవి.
పిల్లలకి ముగ్గు వేయరాదు కదా ఫ్రెండ్స్ అందుకని అయితే ఇగో ఇలా ఇలా అయితే తీసుకొని వచ్చింది అనమాట.
రేపటి కోసం.
ఇదైతే నేనే వేసాను
ఇగో నేను ఒకసారి
ఆల్రెడీ అట్లా ట్రై చేసిర్రు వీళ్ళు పిల్లలు.
వేస్తా నేను ఒకసారి వేస్తే మొత్తం
కానీ చాలా బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్ ఇవి.
తర్వాత తర్వాత వేద్దాం. ఫస్ట్ మాట్లాడదాం.
ఆ, కలర్లు కూడా తీసుకొని వచ్చినాం ఫ్రెండ్స్ ఇక చూడండి.
తర్వాత వేద్దాం.
ఇది తెగింది
ఇవన్నీ అయితే ఒక ఎన్ని కలర్లు తెచ్చిర్రు? పది కలర్లు తెచ్చిరా?
మొత్తం ఒక 10 కలర్లు తెచ్చినాం.
పది కలర్లు అయితే పట్టుకొని వచ్చారు ఫ్రెండ్స్ మంచిగా ఉన్నాయి అనమాట. ఇక మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫైవ్ అలా లేచి అయితే చిన్నగా వేస్తూ ఉంటాయి ఇక ముగ్గులు.
మేము వేయొద్దా
ఓకేనా అందరూ? మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్ ఒక మ్యాటర్ తోటి అయితే మీ ముందుకైతే వచ్చాం ఫ్రెండ్స్. మిస్ కాకుండా అయితే వినండి చూడండి ఓకేనా?
స్కిప్ చేయకుండా.
స్కిప్ చేయొద్దు స్కిప్ చేస్తే అయితే వీడియో అయితే అర్థం కాదు ఫ్రెండ్స్ ఇక ఓకేనా ఫ్రెండ్స్?
నువ్వే చెప్పు
నిన్న అంటే ఈరోజు అప్లోడ్ చేశాను నేను శాట్స్.
ఇదే
మేడారం వెళ్ళింది. మాదొక మొక్కు ఉందండి. అది చాలా ఇంపార్టెంట్ మొక్కు. నాకు సంబంధించిన మొక్కు అది. ఈ మొద్ద ఈ మధ్యలో ఒక 15 రోజుల క్రితం మొక్కుకున్న మొక్కు అది నేను ఎంత నమ్మకంగా కోరుకున్నానో ఆ మొక్కు అయితే కొంచెం నెరవేరింది.
నెరవేరింది.
చాలా హ్యాపీ అనిపించింది. మరి ఆ మొక్కు నెరవేరినప్పుడు ఆ మొక్కు తీర్చుకోవాలి కదా! అట్లని చెప్పేసి అప్పటికప్పుడు అనుకోవడం జరిగిందన్నమాట. అంటే ఈ మొక్కు తీర్చుకోవాలి. కాకపోతే ఎప్పుడు అనేది డిసైడ్ కాలేదు. ఇక ఎందుకు మొక్కు తీరినాక దీన్ని అంటే పోస్ట్ పోన్ చేసుకుంటుండడం కరెక్ట్ కదా!
ఉమ్.
కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి అనిపించేసి ఇక ఆదివారం రోజు సాయంత్రం పూట అనుకున్నా నేను.
చింగ్ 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 చింగ్.
ఆదివారం ఆ, మూడు మూడున్నర నాలుగు ఆ మధ్యలో అనుకున్నా.
ఉమ్.
సోమవారం రోజు బయలుదేరి వెళ్ళిపోయాము ఇక. ఇంకా ఈ టైంకు సరిత ఇల్లంతా నీట్గా చేసుకున్నాడు.
కడుక్కొని ఇక చెద్దలు ఇట్లా అన్ని నీట్గా చేసుకొని అయితే ఇక తెల్లారైతే ఇక మొత్తం వెళ్ళిపోయినాం ఫ్రెండ్స్.
తెల్లారిగా అది ఏ రోజు ఏ వారం మంచా చెడా అనేది ఏం చూసుకోవాలి. ఇక మేము వెళ్ళిపోవాలనుకున్నాం వెళ్ళిపోయినాం ఇక. అదంతే మనసులో డిసైడ్ అయిపోయినాం ఇక.
సడన్ గా అయిపోయింది ఫ్రెండ్స్ చెప్పాలంటే అప్పటికప్పుడు.
ఎందుకంటే నాకు అది అంత ఇంపార్టెంట్ మొక్కు అది. నాకు చాలా ఇంపార్టెంట్ మొక్కు అది.
మళ్ళీ అందులో ఈ సంవత్సరంలో లోపు లోపే వెళ్ళాలనుకున్నాం ఫ్రెండ్స్ ఇక.
ఉమ్, ఈ సంవత్సరం లోపే ఈ థర్టీ ఫస్ట్ ఇవాళ థర్టీ ఫస్ట్ కదా ఈ థర్టీ ఫస్ట్ వెళ్ళేలోపు పోయి రావాలనుకున్నాం.
వెళ్ళేసి వచ్చేసినాం.
ఇంకా అయిపోయింది ఇక అది ఎట్లా అయిందో ఆ,
మళ్ళీ అది నిన్ననే ఇక నిన్న అసలు సడన్గా అయిపోయింది. ఈ రోజు అయితే అయిపో ఫ్రెండ్స్ ఇక ఇక రేపు ఫస్ట్ కదా ఇక మళ్ళీ అయితే కుదరదు. అందుకని అయితే సడన్గా వెళ్ళి సడన్గా రావాల్సి వచ్చింది. అందుకే ఇక ఎవరికైతే ఇంటిమేషన్ అయితే ఇవ్వలేదు ఫ్రెండ్స్.
ఎవరికి చెప్పలేదు ఫ్రెండ్స్ నా బంధువులకి ఎవరికి ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి కూడా చెప్పలేదు. ఎందుకంటే ఇది అన్ఎక్స్పెక్టెడ్గా నేను మొక్కుకున్న మొక్కు.
అమ్మ వాళ్ళకి కూడా తెలియదు ఫ్రెండ్స్ అత్తయ్యకి అమ్మకి ఎవ్వరికి తెలియదు ఫ్యామిలీ వరకే ఆ అక్క వాళ్ళకి కూడా ఎవ్వరికి తెలియదు ఫ్యామిలీ వరకే అట్లా వెళ్ళేసి వచ్చేసినాం అనమాట
అక్క వాళ్ళకి కూడా ఎవ్వరికి చెప్పలే. నా ఫ్యామిలీ ఉన్ను తెలిసిన వాళ్ళు ప్లస్ నా ఫ్రెండ్స్ వీళ్ళ వరకు తీసుకొని అయితే పోయి వచ్చా అట్లా.
అలా వెళ్ళేసి వెళ్ళొచ్చు.
ఎందుకంటే అసలు నాకు చాలా హ్యాపీ అనిపించింది. అందుకొరకే ఇక అప్పటికప్పుడు డిసైడ్ అయిపోవాల్సి వచ్చిందన్నమాట.
ఒకటి ఫ్రెండ్స్ చెప్పాలంటే మనము ఎప్పటి నుంచో టైం టేబుల్ బుక్ చేసుకొని వెళ్ళే కంటే సడన్గా చేసుకున్న నిర్ణయాలే ఓకే అవుతాయి ఫ్రెండ్స్. మంచిగా అవుతాయి మళ్ళీ. అక్కడ కూడా మంచిగా జరిగింది ఫ్రెండ్స్. తొందరగా వెళ్ళినాము తొందరగా కంప్లీట్ చేసుకున్నాం తొందరగా వంటలు అయినాయి తొందరగా బయలుదేరి వచ్చేసినాం అనమాట కానీ కొంచెం చీకటి అయింది కొంచెం లాంగ్ మేడారం ఇక్కడ నుంచి. అందుకని అయితే లేట్ అయింది ఫ్రెండ్స్. మూడు నాలుగు గంటలు అయితే పట్టింది అనమాట ఇక నైట్ రెండున్నర అంతేనా?
మూడు నాలుగు గంటలు రెండున్నర గంటలు ఏమో పట్టింది. ఉమ్.
ఉమ్. ఇక ఒక పది పది అయింది ఫ్రెండ్స్ నైట్ వస్తారుకే. ఇక వచ్చినాక అయితే మళ్ళీ వంట అది ఇది అయితే చేసుకొని పడుకున్నాం అనమాట టైం ఓవర్ అయింది అసలు చాలా వరకు. కానీ జాగ్రత్తగా అయితే వెళ్ళొచ్చినాం.
అసలు అక్కడ లెంత్ వీడియో తీసుకుందామన్నా కూడా టైం లేదు టైం కుదరలేదు.
కుదరలేదు.
వెళ్ళడమే కొంచెం అక్కడికి లేట్ అయిపోయింది.
హడావుడి హడావుడి అయిపోయింది ఫ్రెండ్స్ ఇక. ఉమ్.
వీడియో తీసుకునే అంత టైం కేటాయించుకునే అంత కూడా లేదు. అందుకే అక్కడక్కడ షార్ట్స్ క్లిప్స్ తీసుకొని అవైనా మీకు చూపిద్దామని చెప్పేసి ఇంకా అవి అయితే ఒక్కొక్కటి one by one one by one upload చేసామన్నమాట.
ఉమ్. ఉమ్. ఉమ్, ఆదివారం రోజైతే ఫ్రెండ్స్ ఇంట్లో చేసుకున్నాను. ఇక షార్ట్ వీడియో అయితే పెట్టినా కదా ఫ్రెండ్స్ చూడండి వాళ్ళు ఎవరైనా ఉంటే అయితే చూడండి.
ఫస్ట్ ఇది ఒక ప్రాసెస్ లెక్క ఉంటుందంట నాకు కూడా తెలియదు. ఫస్ట్ ఇంట్లో చేసుకోవాలి.
ఉమ్, ఇంట్లో చేసుకోవాలి.
ఇంట్లో చేసుకున్న తర్వాత ఇంకా తెల్లారి అక్కడ అక్కడ చేసుకోవాలంట.
తెల్లారి అక్కడికి వెళ్ళే. ఇక అక్కడ చేసుకొని వచ్చేసిన ఫ్రెండ్స్ ఇక మళ్ళీ తిరుగువారం అయితే మళ్ళీ ఆదివారం అట్లా చూసుకొని అయితే మళ్ళీ కొంచెం కోడి పిల్లను అలా తెచ్చుకొని అయితే చేసుకోవాలి ఇంట్లో అయితే. అట్లా మా ఆచారం అయితే అలా ఉంటుంది అనమాట ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే లాంగ్ ఉన్న వాళ్ళకైతే తెలియదు కదా ఫ్రెండ్స్ అందుకని అయితే చెప్తున్నాను అనమాట ఇట్లా సమ్మక్క మేడారం
చాలామంది షార్ట్స్ లెంత్ వీడియోలు షార్ట్స్ ఫాలో అయ్యే వాళ్ళు కొంతమంది మన సబ్స్క్రైబర్లు షార్ట్స్ కూడా చూస్తున్నారు.
ఆ,
తెలియని వాళ్ళు ఉంటారు కదా లెంత్ వీడియో కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా ఒకసారి షార్ట్స్ కూడా చూడండి.
షార్ట్స్లో అయితే ఫ్రెండ్స్ మీకు మేడారం అంటే తెలియని వాళ్ళు కొ- చాలా మంది ఉంటారు. ఎందుకంటే లాంగ్ ఉండి వెళ్ళలేక ఉన్న వాళ్ళకైతే ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది ఏంటిది మేడారం అనేది అయితే చూడొచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? జంపన్న వాగు ఎలా ఉంటుంది సమ్మక్క సారక్క గద్దెలు ఇగో జ- ఒకటి చెప్పాను ఫ్రెండ్స్ జాతరలో అయితే ఆ, మనకు అంతగా క్లియర్గా అయితే కనబడదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఫుల్ పబ్లిక్ ఉంటుంది ఇక మీకు తెలియదు ఏం లేదు. మేడారం కుంభమేళా అనేసి ఇక ఫుల్ జాతరే జాతర అసలు మస్తు జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక.
ఇప్పుడు మేము పోయింది ఫ్రీ టైం అన్నమాట. ఇప్పుడు ఈ మూమెంట్లో అట్లాంటిది ఏమి ఉండదు.
ఆ, కానీ ఆ, ఇగో మీకు వీడియో చూస్తే అర్థమైపోతుంది ఫ్రెండ్స్ షార్ట్ వీడియో అంత దగ్గర నుంచి దర్శనం చేసుకున్నాం అనమాట చాలా బాగా మస్తు అనిపించింది నాకైతే. గద్దెల అంటే పైకి అలా వెళ్ళామన్నమాట. వెళ్ళి మంచిగా మంచిగా చేసుకొని ఆ, చాలా సాటిస్ఫై ఫ్రెండ్స్ అసలు.
పైకెక్కి దేవుణ్ణి ఇట్లా ముట్టుకున్నాం. చాలా హ్యాపీ. ఎందుకంటే అసలు మా జాతర టైంలో గద్దెలు కాదు కదా అసలు అంత దూరం నుంచి దండం పెట్టుకోవాలి ఇక.
అస్సలు ఎక్కడో ఉంటాం ఫ్రెండ్స్ ఇక గేట్ అవతల కాదు కదా అసలు ఎక్కడో ఉంటాము. దర్శనం కావడానికి ఒక రోజు పోతే వారం రోజుల తర్వాత దర్శనం అవుతుంది జాతర టైంలో. అట్లా ఉంటుంది పబ్లిక్. మామూలుగా ఉండదు ఫ్రెండ్స్ అసలు అసలు ఇక చెప్పలేమన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్ అలా ఉంటుంది.
ఇగో అక్కడే మంచిగా దర్శనం కూడా.
ఇటు మేడారం జాతర అంటే.
ఉమ్.
ఉమ్, ఉమ్.
నీళ్ళు
నాకైతే చాలా బాగా హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కోరుకున్న కోరిక ఒక్కటి నెరవేరింది. కాకపోతే దీనికంటే ముందు కోరుకున్న పది సంవత్సరాల క్రితం కోరుకున్న మొక్కు అదొకటి పెండింగ్ ఉంది.
మళ్ళీ ఉంది వెళ్ళాలి ఫ్రెండ్స్.
దానికి వెళ్ళాలి. దానికి మాత్రం ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ తీసుకొని వెళ్ళిపోతా. సబ్స్క్రైబర్లు కూడా ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా ఆ, రేపు వెళ్తాం.
రావాలనుకుంటే అయితే మా ఫోన్ నెంబర్ ఉంది కదా ఫ్రెండ్స్ ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. నేనైతే చెప్తాను ఇంటిమేషన్ ఇస్తూనే ఉంటా ఎలా ఎప్పుడు వెళ్ళాలి ఏంటిది అనేది అయితే.
అందరినీ తీసుకొని వెళ్తా ఈసారి ఫ్యామిలీ మెంబర్స్ చుట్టాలను మన దగ్గరలో ఉన్న వాళ్ళందరినీ.
ఉమ్. ఇటు మన యూట్యూబ్ ఫ్యామిలీని ఇటు రిలేషన్ ఫ్యామిలీని ఓకేనా ఫ్రెండ్స్? కానీ మొన్న అయితే సడన్ గా జరిగింది ఫ్రెండ్స్ ఇక ఆ తల్లే పిలిపించుకున్నది అనమాట మమ్మల్ని అలా అయిపోయింది అనమాట సడన్ సడన్ నిర్ణయాలే ఓకే అయితే. ఇదైతే అర్థమైంది నాకైతే దీన్ని బట్టి. చాలా హ్యాపీ ఫ్రెండ్స్.
ఇదే ఇదే ముచ్చటిగా
ఇంకేమి? ఉమ్, ఇదే అనమాట ఫ్రెండ్స్ ఇక చెప్పాలి చెప్పాలి అనుకున్నాను చెప్పేసిన. అంతేనా ఫ్రెండ్స్ ఇక.
ఓకేనా?
ఉమ్.
పింక్ కలర్
ఏంటి?
కూరగాయలు కూడా పట్టుకొని వచ్చింది ఫ్రెండ్స్ ఇవన్నీ అయితే చదరాలి. బెండకాయలు ఆ, కాక
ఎక్కడ మేడారం నుంచా?
కామెడీలు చేయకమ్మా.
కూరగాయలు కూడా తెచ్చిండు అని అంటే మరి ఏమన్నా
ఆ, బజారుకు పోయి అయితే పట్టుకొని వచ్చింది ఫ్రెండ్స్ సరుకులు ఇదేంది?
ఇగో ఇందాకలే పిల్లల్ని తీసుకొని అయితే బయటికి పోయి పాలు పెరుగు కూరగాయలు ఇక కలర్స్ కావాలంట.
ఆ, కలర్లు కూడా. ఉమ్.
కావాలంటే ఇంకా
ఒకసారి వేస్తాం వీటి పైన వేస్తాం
పట్టుకొని వచ్చింది. ఆ.
ఏం వేస్తావు?
ఇప్పుడే ఆడేస్తే నేను ఊడ్చిన మళ్ళీ ఇప్పుడు ఈడేస్తారా?
మళ్ళీ చూ
రేపు వేస్తావు కదా రేపు చూపిస్తావు కదా రేపు వేస్తావు కదా.
ఉమ్. రేపు ముగ్గేసినాక వీడియో తీస్తాం ఫ్రెండ్స్ చూడండి. సరేనా?
ఉమ్, బాయ్ చెప్పండి ఇక.
ఆ, పెద్దమ్మ కూడా ఇగో దీంతో వేస్తుందట. మార్నింగ్ అప్పుడు చూస్ వీడియో తీస్తాము.
నేను
మిస్ కాకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఓకేనా? అందరికీ అయితే వన్స్ అగైన్ మళ్ళీ happy new year friends. Advance happy new year. ఇప్పుడైతే వీడియో వస్తుంది చూసేయండి. ఓకేనా?
అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ happy new year
Bye ఫ్రెండ్స్.
bye అండి.
bye friends.
Bye friends.